ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు దీవెనలు మనపై మెండుగా ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నానండి. ఎలా జరిగింది? How is your day? Okay అండి. ప్రభు ఆశీస్సులు మనపై ఎల్లవెల్లలా ఉంటాయండి. Praise the Lord to everybody. May God bless you. Live చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీలుంటే లైవ్ని షేర్ చేయండి. ఓకేనా? Thank you very much అండి. Thank you very much everyone. May God bless you to all. Thank you అండి. ప్రభు కృప మనతో ఉండును గాక. Thank you. చిన్న ప్రార్థనతో మన లైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందామండి. ఓకేనా? ప్రార్థించుకుందాం. మీరు అందరూ కూడా విశ్వాసంతో నాతో ఏకీభవించండి. Thank you. ప్రార్థన స్టార్ట్ చేసుకుందాం. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడా, లోక రక్షకుడా, సకల ఆశీర్వాదముల కర్తకు యేసయ్య, ఘనమైన యేసు గొప్ప దేవ తండ్రి, ఉదయకాల సమయం మొదలుకొని ప్రభా ఈ సమయం వరకు మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదలలో భద్రపరుచుకున్న విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం ప్రభా. రక్షకుడా, మా చిత్తం ఏమి కూడా జరగదు కానీ ప్రభా నువ్వే మా ముందు ఉండి మమ్మల్ని నడిపించే మార్గదర్శకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గడిచిన సమయంలో ప్రభా మేము చేసిన పనుల యందు ప్రభా వాటి ఫలితాలను ఆశిస్తున్న ప్రజలైతే ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అట్టి ఫలితాలలో విజయమాగులా ఉన్న వారందరినీ ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా నీ రాకడ సమీపంగా ఉంటే మమ్మల్ని అందరినీ కూడా నీకు రాత్రి పరిచర్యలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నజరేట ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, అద్భుతాలు చేయండి. ఎంతమంది బిడ్డలు నీ వైపు ఆశతో ఉన్నారో అటు ఆశ వారిని ఎట్లా భంగం కలగకుండా ఆ సమృద్ధికరమైన వాతావరణంలో ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో మా గృహాలపై మెండుగా మీ రక్షణ కవచం తోడుగా ఉంచి ఎల్లవేళలా మమ్మల్ని నీ దేవదూతల సంరక్షణలోకి తీసుకోమని ప్రార్థిస్తూ వినయంతో ప్రార్థించి లైవ్ ప్రోగ్రామ్ అంతటిని చూస్తున్న బిడ్డలందరినీ కూడా ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. Thank you అండి. Thank you very much. Thank you everyone. Thank you అండి. Thank you very much. విశ్వాసంతో ఉండండి. ఆయన కృపలో, ఆయన ఆశ్చర్యక్రియలు, ఆయనకు దగ్గరగా ఉండండి, ఆయన సమీపంగా ఉండండి. అద్భుతాలు జరుగుతాయి లైఫ్లో. నా యేసు ఒక్కడే అద్భుతాలు చేయవాడు. మనం అనుకుంటాం, మన లైఫ్లో అనుకుంటాం, కానీ అంతేం కాదు. మన ఆలోచనలు ఏమి కూడా జరగవు. ఆయనను అంటిపెట్టుకుని ఉంటే, ఆయన విశ్వాసంతో ఉంటే మన లైఫ్ మొత్తం ఆయనే చూసుకుంటాడండి. మనకు తెలియని విషయంలో మనకు అపాయకరమైన పరిస్థితులు వచ్చినా కూడా, మనకు తెలియని సందర్భాలు వచ్చినా కూడా ఆయనను విశ్వసించాలండి. ఆశ్చర్యకారుడు ఆయననే.
ఒక చిన్న మాట చెప్తాను. బైబిల్ ప్రవక్త అంటే బైబిల్ గ్రంథం చూద్దామండి. ఆయన అందు విశ్వాసంతో ఉండాలండి, ఆయన ఆజ్ఞలకు కట్టుబడి ఉండాలి. యేసు ప్రభు ఆశీర్వదిస్తాడు. వెళ్ళే వెళ్ళ ఆయన నమ్మకస్తుగా ఉంటే వమ్ము చేసేవాడు కాదు. నీ ఆలోచనలు, నీ క్రియలు అన్నీ కూడా ఆశ్చర్యమైన కృతిలో పైకి వెళ్తాయండి. ఆయన తోడుగా ఉండాలి. ఆయనకు మనకు వెళ్ళే వెళ్ళ సహాయకుడుగా ఉంటాడు. ఆయన నువ్వు ఎప్పుడు పిలుస్తావు అని చూస్తున్నాడు. నువ్వు పిలువగా నీ లైఫ్ని ఇంకా స్పాయిల్ చేసుకుంటే అది పొరపాటు. ఎవరు అంటారో మీ ఆత్మ పరిశీలనగా చేస్తున్నా. ఆయనను వేడుకోండి, ఆయన మోకరించండి, ప్రార్థనలో ఉండండి, విశ్వాసంతో ఉండండి, ఆయన మాటలు ఎందు ఉండండి. అద్భుతాలు చూస్తామండి. కంపల్సరీగా లైఫ్లో మంచి జరుగుతుంది. అయితే మనకు తెలియని సందర్భం వచ్చినా కూడా, ఇప్పుడు నువ్వు ఒంటరిగా ఉన్న పక్షంలో కూడా నీకు తెలియని సందర్భంలో కానీ, నీ మార్గం తెలియని చోట కూడా నీ మార్గమును యెహోవాకు అప్పగించు, అప్పుడు ఆయన నిన్ను నడిపిస్తాను అన్నాడు. కీర్తన థర్టీ సెవెన్ ఫైవ్లో అంటాడు, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము, అప్పుడు ఆయన నిన్ను నడిపిస్తాను అన్నాడు. నీకు తెలియని సందర్భంలో కూడా ఆయన అడగండి, ప్రభువా ఒంటరిగా ఉన్నామని నేనేం చేయాలి, నాకేం తెలియదు, నాకే బహిష్కరణ మార్గదర్శకుడు ఉండండి అని అడగండి, సాయం చేస్తాడండి. అద్భుతంగా ఆశ్చర్యకరమైన రీతిలో సాయం చేస్తారు. ఈ లోకానుసారం వైపు చూడొద్దు, అవన్నీ పట్టించుకోవద్దు. ఈ లోకానుసారం జీవితంలో ఎలా ఉంటుందంటే, నువ్వు ఒక పని చేస్తావు అనుకోండి, ఒక పని మొదలు పెట్టావు అనుకో, ఆ మొదలు పెడితే వాళ్ళు ఏమంటారు, ఎన్నో అభ్యంతరాలు వస్తాయి, అవమాన పరిస్థితులు వస్తాయి, కానీ వాటన్నింటిని పట్టించుకోవద్దు. లూకా సువార్తలో ఉంటుంది, లూకా సువార్త సెవెంటీన్లో అనుకుంటా, లూకా సువార్త సెవెంటీన్ వన్లో అంటాడు, అభ్యంతరాలు రాకుండా ఉండేవి, అభ్యంతరాలు వస్తాయి కానీ వాటికి నువ్వు కారణం కాకు అంటాడు. లూకా సువార్త ఒకటిలో అంటాడు, అభ్యంతరాలు వస్తాయి, నువ్వు ఏ పని చేసినా అభ్యంతరాలు వస్తాయి, కానీ వాటికి నువ్వు కారణం కాకూడదు అంటాడు. ఆ కారణం ఏదో అనుకుంటే నీకు శ్రమ. అలాంటి వాడిని ఆయన మాటలు ముందు గుర్తు వేసుకుంటూ ఉంటే సరిపోతుందండి. నువ్వు అలాంటి జీవితానికి దగ్గరగా ఉండొద్దు, విశ్వాసంతో ఉండండి, ఆయన ముందు నమ్మకంతో ఉంటే సరిపోతుందండి. లైఫ్ ఎట్లా అంటే అట్లా ఉంటుంది.
Reddy hi hi hi. Veereddy గారు, వీరెడ్డి స్టైల్ వీరెడ్డి గారు హాయ్ అండి. Thank you అండి. ప్రేయర్ రిక్వెస్ట్ ఉంటే కూడా పెట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ప్రేయర్ చేస్తాను. Thank you అండి, thank you. విశ్వాసంతో ఉండండి. మనకు తెలియకుంటే ఆయన అడగండి, నీ మార్గంలో నీ లైఫ్ స్టైల్ ఎట్లా పోవాలి ప్రభావ అని నా చిత్ నాకు బయలుపరచమని. రాత్రికాల సమయంలో ఒక్క ఒక్క రెండు ఒక్క రెండు సెకండ్లు పెట్టుకోలేవు, రెండు సెకండ్లు పెట్టుకోండి సరిపోతుంది అంతే. ఆయన అడిగితే నీకు బయట బయట బహిష్కరిస్తాడు, నీకు మార్గం చూపిస్తాడు ఆయన. క్రియలు అండి. ఇప్పుడు మనము అన్నీ తెలుసు కూడా, ఇప్పుడు క్రిస్టియానిటీలో నీకంతా క్రైస్తవ బిడ్డ కానీ నువ్వు ఎట్లా ఉండాలని తెలుసు, కానీ నెగ్లెన్స్ నీ దగ్గరనే ఉంటుంది కదా, నెగ్లెక్ట్ కూడా. నువ్వు ఆయన కరెక్ట్గా ఉండకుంటే ఆయన నీతో ఎట్లా ఉంటాడు? ఒక ఫ్రెండ్ అనుకోండి, ఫ్రెండ్ లెక్క ఉండండి, ఆయనతో అన్ని విషయాలు షేర్ చేసుకోండి, ప్రతి విషయాన్ని దినాన్ని. ఓకే అండి, thank you, thank you. G N P three one. I don't know Israel brother, I don't know, I don't know. Praise the Lord everyone. Why are to why are to ask me this question? G N P thirty one, say something. Thank you, thank you for your comment. And God bless you all. Praise the Lord, praise the Lord అండి, praise the Lord. ప్రతి ఒక్కరూ విశ్వాసంతో ఉండండి. నీ మార్గాలు తెలియకుంటే ఆయనకు తెలియజెప్పమని ప్రార్థనలో ఉండండి, విశ్వాసంతో ఉండండి. లూకా సువార్త ఒకసారి చదువుకోండి. అసలు లూకా సువార్త సెవెంటీన్లో ఏమంటాడు? అభ్యంతరాలు రాకుండా ఉండే అభ్యంతరాలు వస్తాయి, కానీ నువ్వు అభ్యంతర కారణభూతులు అయితే నీకు శ్రమ అంటాడు. లూకా సెవెంటీన్ వన్లో అంటాడు. అలాంటి పరిస్థితుల్లో మనం వెళ్ళొద్దు. అందరు క్షమించే స్వభావంతో ఉండాలి. క్షమించుడి, మీరు కూడా క్షమించబడతారు అన్నాడు కదా. ఈడి ఇవ్వడం నేర్చుకోండి, క్షమించే స్వభావం ఉండాలి. అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. నువ్వు ఒక్కదానివే, నేను ఒక్కడనే ఉంటే నాకు ఆయనతో ఏం పని అనే స్వభావం ఉండద్దు. ప్రేమ గుర్తు. ఇప్పుడు నువ్వు ఒక్కనే క్రైస్తవు కాదు, నువ్వు ఆయనకు ప్రతి ఒక్క విశ్వాసి కూడా బిలీవ్నెస్తో ఉండి ఆయన దగ్గర తీర్చేవాడే, దగ్గర తీసుకునేవాడే. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరం ఉంటాడు కదా నా దేవుడు. అలాంటి విశ్వాసంతో ఉండండి సిస్టర్స్ అండ్ బ్రదర్స్.
సోదర భావం పెంపొందించుకోండి. ఒకరిపై ఒకరు షేర్ చేసుకోండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ నీ ప్రాబ్లంలాగా షేర్ చేసుకొని సహాయపడడం నేర్చుకోండి. హ్యాపీగా ఉంటారు. బైబిల్ని వంటి పెట్టుకుని ఉండండి. ఆయన మాటలు విశ్వాసంతో ఉంటే. Thank you అండి. Thank you, thank you. కామెంట్లో షేర్ చేయగలరండి please brothers and sisters, share my live program. Thank you అండి. Okay, praise the Lord everyone. Praise the Lord to all of you. Praise the Lord. Okay, how is your day? How is your day J N B garu? How is your day with your Jesus Christ? Tell me something. Thank you, thank you, thank you, thank you very much. Praise the Lord, praise the Lord అండి. విశ్వాసంతో ఉండండి. Okay, thank you, thank you అండి. నీ మార్గములు యెహోవాకు అప్పచెప్పి ఉన్నాడు కదా. మనకు తెలియని సందర్భం కానీ భయాందోళనకరమైన పరిస్థితి కానీ నువ్వు వెళ్ళినా ఆ దారిలో వెళ్ళినా కూడా ప్రభా నాకు ఈ రూట్ తెలియదు, మరి నువ్వే ఉన్నావు ముందట అని నీ ముందు అడుగు ఉన్నవాడు ఎవడు యెహోవానే, భయపడద్దు. Thank you అండి. Praise the Lord, హల్లెలూయా. ఆశ్చర్యక్రియలు చేయవాడు అండి, అద్భుతాలు చేయవాడు ఆయననే. నీ జీవితంలో కూడా చేస్తారు, చేయగలుగుతారు. కనాను విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చిన యేసయ్యకు నీ సమస్య ఎంతే చెప్పండి. నీ సమస్య ఎంత, నీకున్న సమస్య ఎంత పెద్దది? అద్భుతాలు జరుగుతాయండి. ఆయనపై విశ్వాసంతో ఉండండి, విశ్వాసంతో ఉండండి. కనాను విందులో చేసిన ఆశ్చర్యక్రియలు నీ జీవి నీ జీవితంలో జరిగాయి అనుకుంటున్నావా? ఆయన యందు నువ్వు విశ్వాసంతో ఉండు, అంతకంటే అద్భుతాలు చేయవాడు నా దేవుడు. Thank you అండి. Praise the Lord. Okay, thank you very much అండి. Join this program, live program. Tomorrow early morning కూడా కలుద్దామండి, టైం ఉంటే. ఆయన చిత్తం కావాలి కానీ మనదేమున్నది, ఆయన చిత్తం అయితే మనం రేపు ఎర్లీ మార్నింగ్ కూడా లైవ్ ప్రోగ్రామ్ కలుస్తాను. ఓకేనా? అందరూ బీ హ్యాపీ, ప్రేయర్ చేసుకోండి. నేను చెప్పినట్టుగా డైలీ ఎర్లీ మార్నింగ్ బెడ్ పైన నుంచి లేవగానే ఆయన గుర్తు చేసుకోండి. మళ్ళీ ఆఫ్టర్నూన్లో ఆయన నీ జీవితంలో జరిగే క్రియలు ఉంటాయి కదా, ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి కదా, వాటిని ఆయనతో చెప్పుకోండి. మళ్ళీ రాత్రికాల సమయంలో నీ లైఫ్లో ఈ డే నీకు జరిగిన హ్యాపీ మూమెంట్స్ ఆయనతో షేర్ చేసుకోండి. ఇట్లా చేయడం వల్ల కన్సిస్టెన్సీగా ఆయనతో ఉండే అలవాటు పెరుగుతుంది. అలవాటు పెరిగితే యేసు ప్రభు నీ లైఫ్లోకి రావడం జరుగుతుంది. ఆశ్చర్యక్రియలు చూస్తావు జీవితంలో. నువ్వెప్పుడు కూడా ఒంటరి వాడవు కాదు, దేవుడు ఉన్నాడు నీతో. యేసు ప్రభు ఉన్నాడండి, నమ్మండి, విశ్వసించండి, ఆయన మాటలను చదవండి, బైబిల్ను ఒంటి పట్టుకొని ఉండండి. అద్భుతాలు కంపల్సరీ జరుగుతుంది జీవితంలో. Okay, thank you very much. Join this live program. Thank you for watching. చిన్న ప్రార్థనతో లైవ్ ప్రోగ్రామ్ ముగిద్దామండి. Thank you, thank you. నాతో విశ్వాసంతో ఏకీభవించండి, అద్భుతాలు జరుగుతాయి. రాత్రికాల సమయంతో తోడుగా ఉంటాడు. ప్రార్థన. మహిమోన్నతమైన యేసు ప్రభు, ఆరాధ్య స్వరూపుడ, లోకరక్షకుడు, మహిమోన్నతమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. ఉదయకాల సమయం మొదలుకొని ఈ సమయం వరకు మమ్మల్ని అందరినీ కూడా నీ కాపుదలలో భద్రపరుచుకున్న విధానంలో నీకు ప్రత్యేకమైన వందనాలు ప్రభా. ఈ ప్రోగ్రాం చూస్తున్నటువంటి బిడ్డలందరినీ కూడా ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి. మా క్రియలు, మా అలవాట్లు, మా చిత్తానుసారమైన జీవితం కాకుండా నీ యందు బయలుపరిచిన జీవితాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా విధానంలో మేము చేసేటువంటి ప్రతి అడుగులో కూడా నువ్వే మాకు ముందంజలో ఉండి తండ్రి మార్గదర్శకుడు ఉండాలని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మేము తెలియని సందర్భాల్లో ఏమైనా ఉంటే అటు బిడ్డల్ని ఒంటరిగా చేయకుండా నువ్వు నున్నాను కన్నా మాట చొప్పున ప్రార్థిస్తున్నాను తండ్రి. మా జీవితాలకు మార్గదర్శకుడు ఉన్నాను ప్రభా. నేను నడవాలి, మేము నడవాల్సిన మార్గాలన్నీ మేము ముందు పెడుతున్నామయ్యా. నువ్వే మాకు నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి. అదే మా క్రమంలో ఈ రాత్రికాల సమయంతో కూడా నీ కృప, నీ రక్షణ కవచం, నీ దేవదూతల కాపుదల మా గృహాలపై ఉంచి నెమ్మదికరమైన ప్రశాంత వాతావరణాన్ని మాకు దయచేయమని, శాంతికరమైన నిద్రను దయచేసి తిరిగి ఉదయకాల సమయంలో ఆనందదాయకంగా నిద్ర తట్టమని నేను ప్రార్థించి కొనియాడే ఘనత మా అందరికి మరి మారు రేపటి దినంలో దయచేయమని, రాత్రికాల సమయం అంతా మమ్మల్ని మమ్మల్ని మా కుటుంబాలను నీకు అప్పగించు నజరేయుడైన క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి పెట్టుకొంచున్నాం తండ్రి, ఆమేన్. Thank you అండి. Thank you, thank you, thank you. Praise the Lord, praise the Lord, hallelujah. May God bless you to all. Thank you అండి. Thank you for watching. Join this live program. Thank you very much. Bye. Good night. Sweet dreams. Bye.